హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో బడ్జెట్లో Trips ఎలా ప్లాన్ చేయాలో చూద్దామండి. సౌజన్య గారు అడిగారండి, అక్క మేము ఎప్పుడూ ట్రిప్ ప్లాన్ చేస్తాము, కానీ అనుకున్న బడ్జెట్ కన్నా ఎక్కువ బడ్జెట్ అయిపోతుంది. అలా కాకుండా అనుకున్న బడ్జెట్లోనే ట్రిప్ ఎలా ప్లాన్ చేయాలో కొన్ని టిప్స్ చెప్పండి అని చెప్పేసి సౌజన్య గారు అయితే అడిగారు కదండి. మరి ఇవాళ వీడియోలో కొన్ని టిప్స్ అయితే చూసేద్దామండి, బడ్జెట్లో ఎలా ప్లాన్ చేయాలి ఏంటి అనేది. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. వేసవి సెలవులు కావడంతో చాలామంది Trips tours plan చేస్తూ ఉంటారు కదండి. అలా Trips tours plan చేసినప్పుడు కొన్ని మిస్టేక్స్ వల్ల మనం అనుకున్న బడ్జెట్ కన్నా ఎక్కువ బడ్జెట్ ఖర్చు అవుతుంది. అది ఏంటి అనేది చూద్దాము. అలానే Trips టూర్స్కి వెళ్ళినప్పుడు అనుకున్న బడ్జెట్లోనే మన ట్రిప్ కానీ టూర్ కానీ కంప్లీట్గా పూర్తవ్వాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చూసేద్దామండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఆలోచనలు మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మనం ప్రతిదానికి ఒక చిన్న బడ్జెట్ ప్లాన్ లాంటిది వేసుకుంటూ ఉంటాం కదండి. అది కిరాణా సరుకులకు కావచ్చు, ఇంటి అద్దెలకు కావచ్చు, కూరగాయలకు కావచ్చు, ఇలా ప్రతిదానికి ఒక లెక్క వేసుకుంటూ ఉంటాము. అలానే వినోదానికి కూడా ఒక చిన్న లెక్క వేసుకోవాలండి. వినోదము అంటే కేవలం మూవీసో లేదంటే ప్రతి వారం బయటకు వెళ్ళడమో ఇవే కాదు కదా. అప్పుడప్పుడు చిన్న చిన్న ట్రిప్స్కి, టూర్స్కి, యాత్రలకు కూడా వెళ్తూ ఉంటాం కదండి. నిజానికి ట్రిప్స్కి, టూర్స్కి, యాత్రలకి కూడా వెళ్ళాలండి. మనకున్న బడ్జెట్లో మనం ఖచ్చితంగా ఒక యాత్ర, ఒక టూరో, ఒక ట్రిప్కో ఎంతో కొంత ప్లాన్ చేసుకుంటూ ఉంటాము. ఇది వరకైతే అమ్మమ్మ ఇంటికో నానమ్మ ఇంటికో వెళ్ళి సరదాగా ఒక నెల నెల పదిహేను రోజులు ఉండి వచ్చేవాళ్ళమండి. కానీ కాలం మారుతుంది కాబట్టి కాలంతో పాటు మనము మారాలి అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. కాబట్టి ఇప్పుడు Trips tours కూడా చక్కగా ప్లాన్ చేస్తూ ఉన్నారండి. మన చిన్నప్పుడు కూడా Trips tours plan చేయకపోయినా యాత్రలు ప్లాన్ చేసేవారు కదండి. అదే మనకు అప్పట్లో పెద్ద ట్రిప్పు అంతే కదా. మా చిన్నప్పుడైతే ట్రిప్పు అనగానే తిరుమల యాత్ర అండి. తిరుమల, విజయవాడ, కాళహస్తి, కాణిపాకం, అన్నవరం ఇలా ట్రిప్ అంటే మా చిన్నప్పుడు ఇదే ఉండేదండి. దీనికోసం అని చెప్పేసి అమ్మమ్మ వాళ్ళు పంటకి వచ్చినటువంటి డబ్బులలో కొంత అమౌంట్, అలానే దేవుడి దగ్గర ఒక చిన్న పిడత పెట్టేవారండి. ఆ పిడతలో కాయిన్స్ వేస్తూ వచ్చేవారు. ఆ పిడత నిండిన తర్వాత చక్కగా యాత్రకైతే వెళ్ళేవాళ్ళమండి, తిరుమల యాత్రకి. అది కరెక్ట్గా వేసవి సెలవులు వచ్చేసరికి నిండేదండి. అది నిండిన తర్వాత ఇంకాస్త అమౌంట్ పట్టుకుని తిరుమలకైతే వెళ్ళేవాళ్ళం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజుల్లో అలా తిరుమల వెళ్ళే వాళ్ళు ఉన్నారు, లేదంటే చక్కగా చుట్టుపక్కల టూరిస్ట్ ప్లేస్లన్నీ కవర్ చేస్తూ చక్కగా ఫ్యామిలీతో గడిపే వాళ్ళు ఉన్నారు. అలానే ఇతర రాష్ట్రాలు వెళ్ళి చూసేవాళ్ళు ఉన్నారు. అలానే ఇతర దేశాలు కూడా వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అంతే కదండి, ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా ట్రిప్స్కి టూర్స్కి వెళ్తూ ఉన్నారు. అలా వెళ్ళినప్పుడు అనుకున్న బడ్జెట్ కన్నా ట్రిప్ లేదా టూర్ కానీ యాత్ర కానీ ఇందులో ఏదైనా సరే అనుకున్న బడ్జెట్ కన్నా ఎక్కువ అమౌంట్ ఖర్చు అవుతుంది. అలా ఖర్చు అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి అని చెప్పేసి మనల్ని సౌజన్య గారు అడిగారు కదండి. సాధారణంగా ట్రిప్స్కి కానీ టూర్స్కి కానీ వెళ్ళేటప్పుడు మనం ఒక బడ్జెట్ అనుకుని వెళ్తామండి. బడ్జెట్ కన్నా ఎక్కువ అమౌంట్ ఎందుకు అవుతుందో తెలుసా అండి? మనం టూర్కి వెళ్ళినప్పుడు అక్కడ మనకి తప్పనిసరి ఖర్చులు కొన్ని ఉంటాయి, అనవసరపు ఖర్చులు కొన్ని ఉంటాయండి. ఇది ఎక్కడైనా ఉండేదే. సాధారణంగా టూర్ అనగానే మనం ఏం చేస్తామండి, ఒక అమౌంట్ ఉదాహరణకు చెప్తున్నాను, ఒక ట్వంటీ థౌజండ్ అనుకున్నామండి. ఇరవై వేలు బడ్జెట్ పెట్టి మనం ఒక టూర్కి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. కానీ మనకి అక్కడ ఇరవై వేలు అవ్వదండి, నలభై వేలు కూడా అవుతూ ఉంటాయి. అది ఎలా అవుతుందో ఏంటో ఇప్పుడు చూద్దామండి. మనకి అక్కడ తప్పనిసరి ఖర్చులు కొన్ని ఉంటాయి. అవి మనం వెళ్ళిన ప్లేస్ బట్టి బస్ టికెట్స్ కానీ, ట్రైన్ టికెట్స్ కానీ, లేదంటే కార్ అయితే కార్కి పెట్రోల్కి కానీ డీజిల్కి కానీ, లేదైతే అక్కడ అంటే మనం వెళ్ళిన ప్లేస్ బట్టి ఆటోస్కి కానీ క్యాబ్స్కి కానీ టికెట్స్ ఇలా అవుతూ ఉంటాయి కదా. లేదా మనం అక్కడ ఎంచుకున్న ప్లేసులు లొకేషన్స్ అది చూస్తూ ఉంటాం కదా, ఆ టికెట్స్కి కానీ ఫుడ్కి కానీ వాటర్కి కానీ అక్కడ ఉండడానికి అవసరమైనటువంటి రూమ్స్కి కానీ మనం ఖచ్చితంగా మనీని అయితే పే చేయాలి. ఇవి ఇంకా తప్పవు, తప్పనిసరి ఖర్చులండి ఇవి. ఈ ఖర్చులు ఎలాగో తప్పవు, కానీ వీటిని మనం ముందే లెక్కేసుకుని ఒక ఇరవై వేలు బడ్జెట్ అనుకుని వెళ్ళామండి. కానీ మనకి అధిక ఖర్చులు ఎక్కడ అవుతుందో తెలుసా అండి? మనం అనవసరంగా ఖర్చు పెట్టేస్తున్నాం. అది ఎక్కడ అంటే ఇప్పుడు చెప్తానండి. ఇంకొక చిన్న సలహా ఏంటంటే, ఏ ట్రిప్కి వెళ్ళినా సరే ఏ టూర్కి వెళ్ళినా సరే వీకెండ్స్లో మాత్రం సాధారణంగా వెళ్ళకపోవడమే మంచిదండి. నార్మల్ డేస్ కన్నా కూడా వీకెండ్స్లో కొంచెం రూమ్ రెంట్లు అవి ఎక్కువ ఉంటాయి, అలానే ఫుడ్ కాస్ట్ అది ఎక్కువ ఉంటుంది, క్యాబ్ ఛార్జెస్ కానీ ఆటో ఛార్జెస్ కానీ ఎక్కువ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు క్యాబ్స్ ఆటోస్ కూడా దొరకవండి. కాబట్టి వీకెండ్స్లో కన్నా వీక్ డేస్లో వెళ్ళడానికి ట్రై చేయండి.
ఈ తప్పనిసరి ఖర్చులకు మనం ఆల్రెడీ ఇరవై వేలు ప్లాన్ చేసామండి బడ్జెట్ అనుకుందాము. కానీ మనకి ఎక్కడ ఎక్కువ అవుతుందో తెలుసా? అనవసరపు ఖర్చులకండి. మనం టూర్ వెళ్తున్నాము అనగానే మన దగ్గర ఆల్రెడీ బీరువాలో ఒక పది పదిహేను జతల బట్టలు ఉంటాయి. కానీ మనం అవి పెట్టుకోం. టూర్కి వెళ్తున్నామంటే కొత్త బట్టలే కొనుక్కోవాలి. ఇలా బట్టలకి ఎక్కువగా మనీని ఖర్చు పెట్టేస్తూ ఉంటామండి. అలానే మనం ఇక్కడే బట్టలు తీసుకోమండి. టూర్కి వెళ్ళిన తర్వాత ఉదాహరణకండి ఏ కంచో వెళ్ళాము, అక్కడ ఖచ్చితంగా మనం చీరలు చూస్తాము, నచ్చితే కొనుక్కొని వస్తాం. లేదు కంచి కాదండి, ఏ ఊటీనో వెళ్ళాము, అక్కడ సాల్వాస్ అవి అమ్ముతూ ఉంటారు కదా, అవి కొనుక్కుంటూ ఉంటాము. కానీ నిజానికి మనం సాల్వాలు కొనేసుకుంటామండి, అవి మనకి ఊటీలో బాగా యూజ్ అవుతాయి. కానీ ఇక్కడ మన ఇంటి దగ్గర సాల్వాస్ పెద్దగా కప్పుకోం కదండి, ఇక్కడ వేస్టే కదా. ఇలా అనవసరపు ఖర్చులు పెట్టేస్తూ ఉంటామండి. ఇంకా చెప్పాలంటే డెకరేటివ్ ఐటమ్స్ అండి, అవి చూడడానికి అక్కడ చాలా బాగా కనిపిస్తాయి. మన ఇంట్లో కూడా డెకరేట్ చేసుకోవచ్చు కదా అని చెప్పి మనం కొనుక్కొని తెచ్చేసుకుంటూ ఉంటాము. మనకే కాదండి, మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా కొని తెచ్చేస్తూ ఉంటాము. ముఖ్యంగా బట్టలు ఉన్నాయంటే మనం ఎక్కడికి వెళ్ళినా సరే మళ్ళీ మన ఇంట్లో వాళ్ళకి కూడా బట్టలు తెద్దాము అనే ఉద్దేశంతో అక్కడ షాపింగ్ చేసి ఇంట్లో వాళ్ళకి బట్టలు కొంటాము, మనము బట్టలు కొనుక్కుంటాము. మనకి నిజం చెప్పాలంటే అమెజాను, ఫ్లిప్కార్టు, మీషో ఇందులో ఇవి వచ్చిన తర్వాత ఎక్కడైనా సరే బట్టలు ఈజీగానే దొరికేస్తున్నాయి అండి. ఎన్ని రకరకాల మోడల్స్ దొరికేస్తున్నాయో కదా. ఎవరికైనా అవసరం ఉంది అంటే వాళ్ళు ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకుంటారు. నిజంగా మనం ఇచ్చినవి ఎంతమంది కట్టుకుంటున్నారండి, ఎంతమంది వేసుకుంటున్నారు? అలానే పూర్వం యాత్రకెళ్ళి పాత్ర కొనాలి అని చెప్పేసి అంటూ ఉండేవారు. నిజానికి ఒకప్పుడు పెద్దగా యాత్రలు ఎవరు చేసేవారు కాదు కాబట్టి అప్పుడు యాత్రకెళ్ళి ఇంటికి పాత్రలు తెచ్చుకునేవారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళు ఇయర్లీ వన్సో లేదంటే రెండు సంవత్సరాలకు ఒకసారో ఇలా ఎవరికి వీలున్నప్పుడు వాళ్ళు చక్కగా వెళ్తున్నారండి. వెళ్ళనే అవసరం లేదండి. అమెజాన్ కానీ మీషోలో కానీ చక్కగా దేవుడికి సంబంధించినటువంటి పాత్రలు కానీ, దేవుడి ఫోటోలు కానీ, దేవుడి అలంకరణ వస్తువులు కానీ అన్నీ ఆర్డర్ పెట్టుకుని తెచ్చుకుంటూ ఉన్నారు. ఇక మళ్ళీ మనం కొన్నవి ఏం చేసుకుంటారండి అసలు? పోనీ నిజంగా వాళ్ళ దగ్గర లేవండి, అలాంటప్పుడు ఇవ్వండి, తప్పులేదు. కానీ వాళ్ళ దగ్గరే బోల్డ్ ఉండి మళ్ళీ మనం ఇచ్చినవి కూడా వాళ్ళు షోకేస్లో పెట్టుకోవడమో లేదంటే అలా పక్కన పెట్టడమో జరుగుద్ది తప్ప అన్నీ వాడుకోవాలంటే వాళ్ళకి కూడా అవ్వదు కదా. కాబట్టి ఆలోచించి మీరు ఏమైనా వస్తువులు తీసుకోండి. నా ఉద్దేశ ప్రకారం అయితే యాత్రకి వెళ్ళి పాత్ర కొనే రోజులైతే ఇవి కాదండి. అలానే రూమ్స్ అండి, మనకి రెండు వేలు పెట్టినా రూమ్ దొరుకుతుంది, పదివేలు పెట్టినా రూమ్ దొరుకుతుంది. మనం మన బడ్జెట్కి తగ్గట్టు రూమ్స్ని ఎంచుకోవాలి కానీ లగ్జరీ కోసం చూసి రూమ్స్ని అయితే ఎంచుకోకూడదండి. ఎందుకంటే మనం Trips వెళ్ళినా, tours వెళ్ళినా, యాత్రలకు వెళ్ళినా మనం రూము ఎందుకు యూజ్ చేస్తామండి? స్నానాలు చేసి రెడీ అయ్యి వెళ్ళటానికి మాత్రమే యూజ్ చేస్తాం. రోజంతా రూమ్లో ఉండం కదా. కాబట్టి ఆలోచించుకుని రూమ్స్ అనేవి తీసుకోవాలండి. మనకి ఇక్కడే ఎక్కువ ఖర్చు అవుతుందండి. వీకెండ్స్లో వెళ్ళామనుకోండి రూమ్స్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. వీక్ డేస్లో వెళ్తే కనుక రూమ్స్ కాస్ట్ తక్కువగా ఉంటుందండి. ఇది నేను చెప్పనవసరం లేదు, ఆల్మోస్ట్ Trips ఒకసారో రెండుసార్లు వెళ్ళిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది.
అలానే ఫుడ్ అండి, మనకి కావాల్సింది మనం తినేది ఏదో ఆర్డర్ పెట్టుకునో లేదంటే రెస్టారెంట్కి వెళ్ళి తినడమో చెయ్యాలి తప్ప అక్కడ ఫేమస్ అనో లేదా మనకి పడని దానిని తినేసామనుకోండి, ఇంటికి వచ్చిన తర్వాత మనమే ఇబ్బంది పడాలండి. కాబట్టి మనకి ఏది ఇష్టమో ఏది ఇష్టం ఉండదో మనకు తెలుసు. మన బాడీకి ఏ ఫుడ్ పడుతుందో ఏ ఫుడ్ పడదో కూడా మనకు తెలుసు. కాబట్టి మనకి ఏది పడుతుందో, మన ఒంటికి ఏది అరుగుతుందో ఆ ఫుడ్నే ఆర్డర్ పెట్టుకుని చక్కగా తినడం బెస్ట్ అండి. లేదంటే ఇంటికి వచ్చిన తర్వాత అనారోగ్యం పాలయ్యేది కూడా మనమే. కాబట్టి ఆలోచించుకుని ఫుడ్ దగ్గర కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలండి. మనం ఎంత బడ్జెట్లో అయితే ట్రిప్స్కి వెళ్దాము అనుకుంటున్నామో అంత బడ్జెట్ వరకు మాత్రమే మన ఖర్చులు ఉండాలండి. అనవసరపు ఖర్చుల జోలికి వెళ్ళి క్రెడిట్ కార్డు వాడేసి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ క్రెడిట్ కార్డు కట్టాలి అని చెప్పేసి బాధపడకుండా మనం అనుకున్న బడ్జెట్లోనే చక్కగా మన ట్రిప్ని కంప్లీట్ చేసుకు రావడానికే ట్రై చేయాలండి. ఇక ఎలాగో తప్పదండి, ఒక వెయ్యి రెండు వేలు అటు ఇటులో ఎలాగో తప్పదు. కాకపోతే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మనకి పిల్లల స్కూల్ జాయినింగ్స్ ఖర్చులు కూడా ఉంటాయి. ఇవి కూడా మైండ్లో పెట్టుకుని మన ఖర్చులు ఉండాలండి. అయితే అందరికీ ఇలానే ఉండాలని ఏమీ లేదండి. డబ్బులు ఉన్న వాళ్ళు చక్కగా ఇరవై వేలేటండి, రెండు మూడు లక్షలైనా పెట్టి చక్కగా ట్రిప్స్కి వెళ్ళొచ్చు. ఎవరైతే ప్రతిదానికి లెక్క వేసుకుని బడ్జెట్లో వెళ్దాము అనుకుంటారో వాళ్ళైతే ఎలాంటి జాగ్రత్తలన్నీ పాటిస్తే మంచిది అనేది నా అభిప్రాయం అండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.